Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. స్వచ్చత సాధనకు మహిళా శక్తి నిర్మల్ జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి విజయలక్ష్మితో ముచ్చట విందాం. వారితో ముచ్చటిస్తున్నారు కె లెనిన్.
అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛత పక్షోత్సవాల్ని నిర్వహిస్తోంది. మరి ఇందులో భాగంగానే నిర్మల్ జిల్లాలో స్వచ్ఛదనం అలాగే పరిశుభ్రతకు సంబంధించి గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా చేస్తున్న కార్యక్రమాలకు సంబంధించిన కార్యక్రమాలు, వాటి ప్రగతిని గురించి మనతో పంచుకునేందుకు ఇప్పుడు నిర్మల్ జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి విజయలక్ష్మి గారు ఉన్నారు. ఆ వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం విజయలక్ష్మి గారు.
నమస్కారం సార్, నేను విజయలక్ష్మి, డిఆర్డిఓ నిర్మల్.
మేడం, ముందుగా చెప్పండి, ఈ స్వచ్ఛ భారత్కి సంబంధించి ఎట్లాంటి కార్యక్రమాలు, అంటే గతంలో ఈ బహిరంగ మల విసర్జన రహిత గ్రామాల ఏర్పాటు, మరుగుదొడ్ల నిర్మాణం ఇలాంటి కార్యక్రమాలు చేపట్టారు కదా. ఒక్కసారి మనం గతంలో మీరు చేపట్టిన కార్యక్రమాల ప్రగతిని ఒక్కసారి మననం చేసుకొని భవిష్యత్ కార్యాచరణ గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఈ బహిరంగ మల విసర్జన రహిత గ్రామాలకు సంబంధించిన వివరాలు పంచుకుంటారా?
మనం ఓడిఎఫ్ ప్లస్ కింద మూడు వందల తొంభై ఆరు విలేజెస్ని మనం ఓడిఎఫ్ ప్లస్ కింద డిక్లేర్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ బహిరంగ మల విసర్జన అనేది టోటల్ బహిష్కరించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో వాళ్ళ ఆదేశాల ప్రకారం టోటల్ అంటే కొత్తగా ఇల్లు ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళకి టాయిలెట్స్ లేకపోతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఇంటికి టాయిలెట్ ఉండేటట్లు చేయడానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి మండలం నుంచి అలాగే ప్రతి గ్రామ పంచాయతీ నుంచి మనం వివరాలు తెప్పించుకోవడం జరిగింది. దాని ప్రకారం ఇప్పుడు సర్వే చేస్తున్నాము. ఎవరెవరికైతే లేవో వాటిని గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం శాంక్షన్ తీసుకొని కట్టించడానికి మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. దానితో పాటుగా ముఖ్యంగా ఇప్పుడు స్వచ్ఛదనం పచ్చదనం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం లాస్ట్ మంత్ నుంచి మనకి చేస్తున్నాము. దానిలోని గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మేము ఏంటంటే మహిళా సంఘాలని ఎక్కువ ఇన్వాల్వ్మెంటు, అంటే ఫ్రైడే డ్రై డే అలాగే ట్యూస్డే రోజు మహిళా సంఘాలు, ఎందుకంటే ఇప్పుడు బాగా వర్షాలు పడి ఎక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ అయ్యి ముఖ్యంగా మనం వ్యక్తిగత పరిశుభ్రత గురించి మహిళా సంఘాలు, మహిళ తలుచుకుంటే ఏమీ చేయకుండా ఉండదు. ఏ ఏ విలేజ్ అయినా ఏ ఇల్లు అయినా మహిళలు ముందుకొస్తేనే ఆ ఇల్లు పరిశుభ్రంగా ఉంటుందనే ఉద్దేశంతో గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఈ స్వచ్ఛదనం పచ్చదనంలో వివోఎలని అంటే గ్రామస్థాయి ఎస్హెచ్జి మెంబర్స్ని అత్యధికంగా పార్టిసిపేట్ చేసేటట్లు చూడడం జరిగింది.
అయితే ఇప్పుడు ఈ ఓడిఎఫ్కు సంబంధించి గత లక్ష్యాలని ఏ మేరకు మీరు సాధించగలిగినారు? మరి ఈ ఏడు ఎట్లాంటి లక్ష్యాన్ని నిర్దేశించడం జరిగింది? మరి దానికి సంబంధించి అందుకోవడానికి ఏ రకమైన ప్రయత్నాలు కొనసాగుతున్నాయి?
దీనికి సంబంధించి మనం లాస్ట్ ఇయర్ ప్రతి విలేజ్లలోని ఎక్కడైతే లేవో వాటిని శాంక్షన్ కోసము గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి విలేజ్ నుంచి సర్వే చేసి రిపోర్ట్ తెప్పించుకోవడం జరుగుతుంది. అలాగే దాన్ని ఆన్లైన్లో పొందుపరిచి కొత్తగా ఎవరైతే టాయిలెట్స్ కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళకి శాంక్షన్ ఇచ్చి కట్టించడం జరుగుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ కూడా ఏ ఇల్లు కూడా టాయిలెట్ లేకుండా ఉండకూడదు అనేది గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశం. దాని ప్రకారం మేము కార్యాచరణ ప్రణాళికను నిర్ణయించుకున్నాం.
అయితే ఇప్పుడు ఈ మరుగుదొడ్ల నిర్మాణానికి సంబంధించి ప్రజల భాగస్వామ్యం, ప్రజల్లో చైతన్యం ఎట్లా ఉంది? ఈ నిర్మాణ ప్రక్రియ ఎలా ఉంది?
దాదాపు అందరూ ఆల్మోస్ట్ ఇప్పుడు ఎవ్వరు కూడా బహిరంగ మల విసర్జనకి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. దాదాపు అందరూ కూడా చాలా మటుకు అన్ని విలేజ్లలో ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. లేని వాళ్ళు కూడా చాలా చక్కగా ముందుకు వస్తున్నారు. మనం చెప్పిన దానికంటే కూడా వాళ్ళే మాకు వచ్చి మేము టాయిలెట్స్ కట్టుకుంటాము, మాకు దీనికి ప్రొసీజర్ ఏంది అని అడగడం అనేది ఒక మంచి శుభపరిమాణం అనుకుంటున్నాం.
అయితే ఈ ఏడు మరుగుదొడ్ల నిర్మాణానికి సంబంధించిన లక్ష్యాలు ఎట్లా ఉన్నాయి? వాటిని ఏ వరకు మీరు ఇప్పటి వరకు అందుకోగలిగినారు?
దాదాపు మాకు ఇప్పుడు కొత్తగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి అయితేనేమి జిల్లా వ్యాప్తంగా మాకు రెండు వేల రెండు వందల పైచిలుకు అప్లికేషన్స్ రావడం జరిగింది. అంటే వాటిలో ఆల్రెడీ కొంతమంది కట్టుకొని పేమెంట్ కోసం అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే మనకి ఎవరైతే అసలు కట్టుకోలేదో వాళ్ళవి దాదాపు nine hundred and sixty seven వరకు అస్సలు కట్టని ఉన్నాయి జిల్లా వ్యాప్తంగా. అంటే ఇవి అందరూ ఏంటంటే కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు వాళ్ళవి కాబట్టి అవి అన్నీ మేము ఆన్లైన్లోని పొందుపరిచాం. సో ఇవి శాంక్షన్ తీసుకొని కట్టడానికి పర్మిషన్ ఇస్తాము. సో ప్రజల నుంచి భాగస్వామ్యం కూడా చాలా బాగా ఉంది, వాళ్ళకు కూడా అవేర్నెస్ అనేది బాగా వచ్చింది దీనివల్ల.
అయితే ఇప్పుడు ఈ మరుగుదొడ్లకు సంబంధించి ఇప్పటికే కట్టుకొని ఉన్న వాళ్ళకి సంబంధించిన బిల్లుల చెల్లింపుకు సంబంధించి ప్రక్రియ ఎట్లా జరుగుతుంది? ఏమైనా జాప్యం ఉందా లేదా సత్వరంగానే వాళ్ళకి బిల్లులు అందుతున్నాయా? ఏమైనా దీనిపైన ప్రజల నుంచి ఏదైనా నిరాశ అట్లేమన్నా ఉందా?
కొంతవరకు ఉన్నప్పటికీ ఏంటంటే మనకి స్టేట్లోని లాస్ట్ ఇయరు మనకి అంటే కమ్యూనిటీ పరంగా చూసుకుంటే ఎస్టీ ఇళ్ళు అంటే ట్రైబల్స్ కానీ ఎస్టీలు ఉన్న వాళ్ళు ఎవరైతే కట్టుకొని బిల్లు రావో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ చేయడం జరిగింది. అలాగే రాని వాళ్ళకి కూడా ఇప్పుడు ఆన్లైన్లో పొందుపరిచాము. సో త్వరలోనే అవి కూడా రిలీజ్ అవుతాయి కాబట్టి అంత నిరాశాజనకంగా అయితే లేదు, త్వరలోనే అవి రిలీజ్ కూడా అవుతాయి.
ఇప్పుడు ఈ స్వచ్ఛదనం పెంపొందించడం కోసం, స్వచ్ఛతను కాపాడడం కోసం మీ భవిష్యత్ ప్రణాళిక ఎట్లా ఉంది? ఎవరెవరిని ఇందులో భాగస్వామ్యం చేస్తున్నారు? ఏ ఏ శాఖల సమన్వయంతో మీరు ముందుకు సాగుతున్నారు?
సో గ్రామ గ్రామ స్థాయిలోని వివోలని, అలాగే ప్రతి ఎస్హెచ్జి మెంబర్ని, అలాగే Panchayati Raj department, I K P, E G S, I C D S, anganwadi workers అందరూ కూడా అందరి భాగస్వామ్యంతో ఫస్ట్ నాడు ఒక గంట శ్రమదానం అనేది చేయడం జరుగుతుంది. అలాగే సెకండ్ నాడు కూడా అంటే వారంలోని ప్రతిరోజు ఒక మంచి ప్రోగ్రామ్ని మేము డిజైన్ చేసుకొని గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ ఈ పక్షోత్సవాన్ని మేము విజయవంతంగా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం.
అంటే ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రత్యేకంగా ఏమైనా పైలట్ ప్రాజెక్ట్ లాగా కొన్ని ఏమైనా గ్రామాలను ఎంపిక చేసుకొని వాటిపైనే ప్రత్యేకంగా దృష్టి సారించి అక్కడ వంద శాతం పూర్తయ్యేలా చర్యలు తీసుకోవడానికి ఏమైనా ప్రణాళికలు అట్లా ఏమైనా రూపొందించారా?
ఈ సంవత్సరం ఏంటంటే మనకి కమ్యూనిటీ టాయిలెట్స్ మీద మేము దృష్టి పెట్టడం జరిగింది. అంటే ప్రతి హెడ్ క్వార్టర్లో కూడా, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా కమ్యూనిటీ టాయిలెట్ ఉండాలి. ముఖ్యంగా మహిళలు బస్ స్టాండ్ ఏరియా కానీ అలాంటి వాటి దగ్గర చాలా ఇబ్బంది పడుతున్నారని మన దృష్టికి వచ్చింది. సో దాని ప్రకారము మనకి శాంక్షన్స్ కూడా వచ్చినాయి. స్థలము అది గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి మండలం హెడ్ క్వార్టర్లోని కమ్యూనిటీ టాయిలెట్ కట్టాలనేది ఈ సంవత్సరం మేము ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. దాన్ని కూడా ఈ వర్షాలు స్టార్ట్ కంప్లీట్ అవ్వగానే మేము దాన్ని కూడా పూర్తి చేస్తాము.
అయితే స్వచ్ఛదనంతో పాటు పచ్చదనం కోసం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాల్ని తీసుకున్నాయి కదా, మరి ఈ నిర్మల్ జిల్లాలో వాటి ప్రగతి ఎట్లా ఉన్నది?
పచ్చదనంలోని మేము హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. డిఆర్డిఏ తరపున ప్లాంటేషన్ కంప్లీట్ చేయడం జరిగింది. లాస్ట్ టైం కూడా మేము ఈ అంటే నార్మల్ ప్లాంటేషన్తో పాటు మేము పొనికివనం అనేది పెట్టడం జరిగింది. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ సస్టైన్ అయ్యింది. అది చాలా శుభపరిణామం. ఈసారి మేము కొన్ని వాటర్ కన్జర్వేటర్ ప్రాజెక్టు కింద మేము డెవలప్ చేద్దాం అనుకుంటున్నాం. అది కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం కొన్ని చోట్ల ఎక్కడైతే వాటర్ లెవెల్స్, గ్రౌండ్ వాటర్ అనేది తక్కువ ఉందో వాటి దగ్గర మేము ఈ పచ్చదనం అనే దానిలో అంటే కొంచెం సాయిల్ అండ్ వాటర్ కన్జర్వేషన్ అనే ప్రాజెక్ట్ కింద మేము ఒక గ్రాస్ని డెవలప్ చేయడం జరిగింది. మా ఇంటిగ్రేటెడ్ ఫామ్ మండల సమైక్య నిర్వహిస్తున్న ఇంటిగ్రేటెడ్ ఫామ్లో ఆ గ్రాస్ని ఉపయోగించి మేము ఈ సాయిల్ అండ్ వాటర్ కన్జర్వేషన్ అనేది ఒక ప్రాజెక్టు చేపట్టడం జరుగుతుంది. అది ఈ సంవత్సరం మా ప్రత్యేకత, నిర్మల్ జిల్లా ప్రత్యేకత అని నేను చెప్తున్నాను.
అయితే ఈ స్వచ్ఛతలో భాగంగానే పారిశుద్ధ్యాన్ని పరిరక్షించడంలో భాగంగా ఈ మధ్య మనం డ్రై డే అన్న పదాన్ని బాగా వింటూ ఉన్నాం కదా, ఈ డ్రై డేకు సంబంధించిన కార్యాచరణ కార్యక్రమాలు మీ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఎట్లా కొనసాగుతున్నాయి?
అది ఎలా అంటే మెడికల్ డిపార్ట్మెంట్ కానీ అలాగే పంచాయతీరాజ్ పంచాయత్ సెక్రటరీ కానీ వాళ్ళు తక్కువ సిబ్బంది ఉంటారు. కాకపోతే మా ఐకేపీలోని గ్రామ స్థాయిలో మొత్తం సిబ్బంది ఉంటారు కాబట్టి మేము పెట్టే ప్రతి వివో మీటింగు వాళ్ళకి ఎప్పుడు ఈవినింగ్ టైంలోనే మీటింగ్ పెడతారు. ఎందుకంటే మహిళల్లో చైతన్యం రావాలంటే ఒక వివో మీటింగ్ అనేది గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశం. సో ప్రతి మీటింగ్లో ఇది ఒక అజెండా, స్వచ్ఛదనం పచ్చదనం అనేది ఒక అజెండా పెట్టుకొని ముఖ్యంగా ఏంటంటే ఎక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ ఉందో అంటే ముఖ్య జాగ్రత్తలు ఎలా తీసుకోవాలనేది ఈ మహిళా సమైక్యల ద్వారా మేము తెలియపరచుతాం. అలాగే వీటితో పాటు ర్యాలీ, స్వచ్ఛత ర్యాలీలు కూడా ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం కూడా నిర్వహించడం జరుగుతుంది. సో ఈ ర్యాలీలకు కూడా విశేషమైన స్పందన వచ్చింది. అంటే అవేర్నెస్ ఎలా ఉంటే మనకి ఈ చికెన్ గున్యా, డెంగ్యూ ఇలాంటి వాటికి అంటే ముందు వ్యాధి కంటే ముందు నివారణ ముఖ్యము, రాకుండా చూసుకోవడం ముఖ్యం అనేది మహిళా సంఘాల ద్వారా మేము అందరికీ చెప్పడం జరుగుతుంది.
అయితే మిగతా శాఖలతో పోల్చి చూసినట్లయితే మీకు ఒక రకంగా మానవ వనరుల కొరత లేదు. ఎందుకంటే మీ ఆధీనంలో మహిళా సంఘాలు, మహిళలు స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళని భాగస్వామ్యం చేయడం ద్వారా వివిధ కార్యక్రమాల్ని మీరు సమర్థవంతంగా నిర్వర్తించగలుగుతున్నారు. గతంలో ఉపాధి హామీ అయితేనేమి, ఇంకా ఈ ఓడిఎఫ్ అయితేనేమి, ఇలాంటి వాటిల్లో రాష్ట్ర స్థాయిలో మెరుగైన స్థానాన్ని పొందిండ్రు. మరి ఈ ఏడాది ఈ మహిళా సంఘాల భాగస్వామ్యం ఎట్లా ఉన్నది? ఈ ఏడాది మీ లక్ష్యాలు ఎట్లా ఉన్నాయి? ఎట్లా ముందుకు పోతున్నారు?
ముఖ్యంగా మహిళా శక్తి అనేది ఈ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. సో మహిళలని ఉన్న మహిళలు ఇంకా శక్తివంతంగా చేయాలనేది మహిళా శక్తి ఉద్దేశం. అంటే కేవలం మన ఆర్థిక వనరులను పెంపొందించుకోవడం కూడా, హెల్త్ పరంగా కూడా, అంటే ఆరోగ్యం కూడా సరిగా జాగ్రత్తగా ఉంచుకోవడం అనేది ప్రతి మహిళ చేయాలనేది ఈ సంవత్సరం మేము సంకల్పించుకున్నాం. దానిలో భాగంగా మన ఎస్హెచ్జి మహిళలని బాగా దీనిలో భాగస్వాములు చేస్తూ బాగా ఏంటంటే ప్రాపగేషన్ మొత్తము ప్రాపగండా చేయడానికి మహిళా సంఘాలని వాడుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ పార్టిసిపేషన్ కూడా చాలా యాక్టివ్గా ఉంటున్నారు మహిళలు కూడా. ఏ రోజు అంటే ఈ రోజు కూడా మేము కొన్ని చోట్ల పార్టిసిపేట్ చేసి వచ్చాము. ట్యూస్డే ఏంటంటే చిన్న ర్యాలీ లాగా పెట్టుకొని అట్లనే ఎక్కడైతే స్టాగ్నేషన్ అయిందో వాటరు, ఆ వాటర్ని పారబోయమని చెప్పడము, అట్లాగే వ్యక్తిగత పరిశుభ్రత ఎట్లా ఉండాలి, టాయిలెట్స్ ఎట్లా నీట్గా పెట్టుకోవాలి, ఇలాంటివన్నీ మన మహిళా సంఘాల ద్వారా గ్రామస్తులకు తెలియజేయటం జరుగుతుంది.
అంటే ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు. ఒక ఇంట్లో ఒక స్త్రీ చైతన్యవంతురాలైతే ఆ ఇల్లు, ఆ కుటుంబం పైనే దాని ప్రభావం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు మహిళల్ని ఇందులో భాగస్వామ్యాన్ని చేసి ముందుకు వాళ్ళ ద్వారా ఈ స్వచ్ఛతని పరిరక్షించే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు కదా. మరి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో సఫలమై స్వచ్ఛతలోనూ గతంలో లాగే మీకు రాష్ట్ర స్థాయిలో మెరుగైన స్థానం రావాలని ఆశిస్తూ ఈ స్వచ్ఛతకు సంబంధించి, స్వచ్ఛత పరిరక్షణకు సంబంధించి మీ కార్యాచరణను గురించి, మీరు సాధించిన లక్ష్యాలను గురించి, మీ భవిష్యత్ కార్యాచరణను గురించి మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir, మీకు కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మనం మహిళలను తలుసుకుంటే ఏదైనా సులువుగా చేయగలం. ఎందుకంటే మనం చెప్పేది అవతల వారికి చాలా చక్కగా అర్థమవుతుంది. ముఖ్యంగా మనం చేసి చూపిస్తాం, అవతల వాళ్ళకి చెప్పడం కాకుండా మహిళ ఏంటంటే చేసి చూపిస్తుంది. కాబట్టి ఇట్లా ప్రతి ఒక్క మహిళ తన ఇల్లుని ఫస్ట్ శుభ్రంగా ఉంచుకుంటే తన గ్రామం శుభ్రంగా ఉంటుంది, గ్రామం శుభ్రంగా ఉంచుకుంటే జిల్లా ఉంటుంది, జిల్లా ఉంటే రాష్ట్రం ఉంటుంది అనేది మా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు. కాబట్టి దాని ప్రకారం మేము ఖచ్చితంగా మన మహిళా సమాఖ్యలను ఇంకా ఉత్తేజపరుస్తూ మున్ముందు మంచి స్థాయిలోకి వెళ్ళాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. సో మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్.
Thank you madam.
ఇంతవరకు స్వచ్చత సాధనకు మహిళా శక్తి నిర్మల్ జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి విజయ లక్ష్మి గారితో ముచ్చట విన్నారు. వారితో ముచ్చట పెట్టినరు కె లెనిన్. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.